Senior civil judge Nageswararao పిలుపు మేరకు ఈరోజు మెట్పల్లి కోర్టు ఆవరణంలో ప్రపంచ క్యాన్సర్ దినోత్సవ కార్యక్రమం సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొని నాగేశ్వరరావు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ క్యాన్సర్ రాకుండా చర్యలు తీసుకుని ప్రజల్లోకి తీసుకువెళ్లాలని, ప్లాస్టిక్ వస్తువులు వాడకూడదని, కల్తీ వస్తువులు కూడా వాడొద్దని, నాణ్యమైన ఆహార విషయంలో పద్ధతులు పాటించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో junior civil judge Arun Kumar, న్యాయవాదులు సంఘం అధ్యక్షుడు Puppala Limbadri, public prosecutor Pranay, doctor Anjith Reddy, ఉపాధ్యక్షులు రాంబాబు, న్యాయవాదులు వెంకట నరసయ్య, వెంకటస్వామి, వడ్డెల్లి శ్రీనివాస్, ఓజ్జర శ్రీనివాస్, మోహన్ రెడ్డి, శ్రవంతి, శంకర్ రెడ్డి, కె శ్రీనివాస్, రాజేందర్, సుధాకర్, మన్నె గంగాధర్, శంకర్, రామ్దాస్, రాజశేఖర్, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
సో ఇంతకుముందు సార్ అన్నట్టు కల్తీ గురించి మాట్లాడారు. మనం కిలో పల్లీలు కొంటే మనకి ఇంతే ఆయిల్ వస్తుంది. ఇది అందరికీ తెలుసు. ఏంటంటే అంత ఆయిల్ రాదు, ఎందుకంటే అంత ఆయిల్ రాదు అంటే ఇక్కడ అడల్ట్రేషన్ జరుగుతుంది, అడల్ట్రేషన్ జరుగుతుంది. Everyone knows that.
Government ప్రత్యేకమైన విభాగాన్ని ఏర్పాటు చేసి క్యాన్సర్ సంబంధించి క్యాన్సర్ వచ్చిన పేషెంట్స్కి ఫ్రీగా మెడికల్ ఎయిడ్ ఇవ్వడం జరుగుతుంది రాష్ట్రం మొత్తం మీద కూడా. అది ప్రతి పిహెచ్సి సెంటర్లో కానీ, మనకు సంబంధించిన జిల్లా వైద్య హాస్పిటల్స్లో కానీ, ఎవరైతే క్యాన్సర్ వచ్చిన పేషెంట్ మనకి హెల్త్ వర్కర్స్ కానీ ఆశా వర్కర్స్ కానీ చెప్తే వాళ్ళు కంటిన్యూస్ మానిటర్ చేస్తూ వాళ్ళ ట్రీట్మెంట్కి ఉపయోగపడతారు. వాళ్ళు ఏ ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎక్కడి వరకు వెళ్ళాలి అనేది వాళ్ళు పూర్తిగా గైడ్ చేస్తారనే ఉద్దేశంతో వాళ్ళందరినీ పిలిచడం జరిగింది. మీ అందరికీ అవగాహన కార్యక్రమం కల్పించడం జరిగింది. అయితే ఈరోజు 2-3 రోజుల క్రితం మీరు చూస్తే మనం ఒకసారి గతాన్ని నెమరు వేసుకుంటే 2020లో కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు అందరం మనం మూతులకి పెట్టేసుకొని మాస్కులు పెట్టుకొని బయటకు వస్తే ఏమైనా మాట్లాడితే చచ్చిపోతామన్న టెన్షన్లో బతికాము. ఒక 3-4 సంవత్సరాల తర్వాత ఎవరికి మూతికి మాస్కులు లేవు, ఇంకా ఫ్రీ అయిపోయింది. అంటే అంత పెద్ద కరోనా మహమ్మారినే మనము జస్ట్ 4 సంవత్సరాల నుంచి.